ప్రైమ్ 9 ప్రేక్షకులకు, వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రెండు రాష్ట్ర తెలుగు ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024లోకి మనం ఎంటర్ అయ్యాం. అట్లాగే అందరూ కూడా 2024కు సంబంధించి డెఫినెట్గా ఒక మంచి ఉద్దేశంతో మంచిగా వాళ్ళు విద్యార్థులైనా లేకపోతే మిగతా పౌరులైనా వాళ్ళు చక్కగా సంవత్సరాన్ని ప్లాన్ చేసుకుని ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ తరపు నుంచి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I wish you a very happy new year for 2024.
Happy new year. ఈరోజు ప్రైమ్ 9లో యజమాన్యము నాకు ఈ అవకాశం ఇచ్చింది క్యాలెండర్ ఆవిష్కరణ కోసం. ఈ prime 9 news channel satellite ఛానల్స్లోనే ముందుకు చాలా దూసుకుపోతుంది. క్రితం సంవత్సరం అద్భుతంగా మా నాణ్యమైన అద్భుతమైన న్యూస్ మనకు అందించింది అనేక రంగాల్లో, విద్యారంగం, క్రీడారంగం, రాజకీయ రంగంలో. అదేవిధంగా ఈ 2024లో కూడా అద్భుతాలు సృష్టించి ర్యాంకింగ్లో కూడా ముందుకు సాగిపోతూ నెంబర్ 1 స్థానానికి చేరాలని యాజమాన్యాన్ని మరియు ప్రైమ్ 9ని ఆదరిస్తున్నారు, మీరే ఆదరిస్తున్నారు. అందువల్లనే ఈ ర్యాంకింగ్లో కూడా ముందుకు పోతుంది. మనం అద్భుతమైన ర్యాంకింగ్లో 25లో మళ్ళీ ఇదే విధంగా క్యాలెండర్ ఓపెన్ చేసుకుందాం. All the best. Prime 9 ప్రేక్షకులకు, వీక్షకులకు నా తరపున happy new year.
Telugu రాష్ట్ర ప్రజలకి మరియు ప్రైమ్ 9 సిబ్బందికి, ప్రైమ్ 9 వీక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా మా సీఈఓ గారికి, చైర్మన్ గారికి ప్రత్యేకించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Wish you very happy new year to Prime9 viewers and subscribers. Thank you.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు, వీక్షకులకు, ప్రైమ్ 9 యాజమాన్యానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2023లో పూర్తి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాము, అదేవిధంగా వెళ్తాము. ప్రేక్షకులు, వీక్షకులు మీ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రైమ్ 9 ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.